ఏదో ఒక సినిమాలో నేనున్నానని గుర్తించు అత్త అంటాడు. అందరికీ తెలిసిందే, అత్తారింటికి దారేది అనుకుంటా. It's wonderful dialogue. ఎంత డెప్త్ ఉన్నటువంటి డైలాగ్ అంటే అది మొత్తం ఎంటైర్ ఉపనిషత్తుల్లో చెప్పింది ఏంటో తెలుసా? దృష్టి మార్చుకొని పరమాత్మ తత్వాన్ని గుర్తించు. ఎక్కడుంది? నీలోనే ఉంది, అంతే కదా. అట్లాగే మీరు మామూలు భౌతిక విషయాలకు కూడా వస్తే చూడండి, భార్యాభర్తల రిలేషన్స్లో కూడా చాలామంది అనుకుంటారు లవ్ అంటారు, ఏదో అంటారు, బహుమతులు అంటారు, అవన్నీ అబద్ధాలు, అవన్నీ ఏం లేదు. ఒకళ్ళనొకళ్ళు గుర్తించుకోవటం. ఇంటర్వ్యూలు చూస్తుంటే అనిపిస్తుంది, నాకేది ఇష్టమో నీకు తెలుసా అని అడుగుతాడు ఒక హీరో హీరోయిన్ని మామూలు జనరల్ ఇంటర్వ్యూలో. అరగంట ఆలోచిస్తుంది. అంటే ఏంటి, ఒక 5-6 సంవత్సరాల రిలేషన్స్ తర్వాత కూడా భర్తకి ఏమి ఇష్టమో భార్యకు తెలీదు. అంటే ఏం గుర్తింపు ఉంటుంది అంటే ఏంటి? ఈ జనరేషన్లో విడాకులు అవుతున్న దానికి మొట్టమొదటి కారణం ఏంటంటే ప్రేమ, దోమ ఇవన్నీ ఏం కాదు, ఒకళ్ళనొకళ్ళు గుర్తించుకోకపోవడం. గుర్తించాలంతే.